హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే పాప లంచ్ బాక్స్లోకి, మా వారి లంచ్ బాక్స్లోకి అయితే రైస్ అయితే కడిగేసి పెట్టేసేస్తున్నాను. ఇంకా పాప కోసం అయితే రైస్ అయితే ఉడకబెట్టేసేసుకొని పులిహార అయితే కలపటానికి, ఇంకా మా వారి బాక్స్కి పెట్టడానికి అయితే స్వీట్ పొటాటోని కూడా వండేసేస్తున్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే ఇడ్లీలు కూడా వేసేసేసానండి. ఇంకా ఇంటికైతే అమ్మ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అమ్మ వాళ్ళ కోసం అయితే కాఫీ కూడా కలిపేస్తున్నాను. నేనైతే కాఫీ కానీ టీ కానీ టిఫిన్ తిన్నాకే తాగేస్తాను. ఇంకా ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళకి ఇచ్చేటప్పుడైతే తాగేస్తాను. ఇంకా స్వీట్ పొటాటో కూడా ఉడికిపోయిందండి. ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసేసాను. మంచిగా అయితే ఉడికిపోయింది. ఇంకా మా వారి లంచ్ బాక్స్లోకి టమాటా కర్రీ అయితే చేయడానికి టమాటాలు అయితే వాష్ చేసేసి పెట్టేసేసేసాను. ఇంకా అంతలోకి పాప అయితే నేను తరిగేసి పెట్టేసేస్తాను అని చెప్పేసి ఇక్కడైతే కట్ చేస్తుంది. తనైతే ఇంకా రెడీ అయిపోయిందండి. ఇంకా ఆటో రాలేదు, ఇంకా అందుకని చెప్పేసి నేను కట్ చేసేస్తాను అంతలోకి అని చెప్పేసి ఈ విధంగా అయితే ఫ్లేవర్లా కట్ చేస్తుంది. చూసారు కదా, నేను ఈ విధంగా కట్ చేసి పెట్టేసేస్తాను, తర్వాత నువ్వు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకో అని చెప్పేసి చెప్ వెళ్ళింది. ఈ టమాటాలు అయితే చాలా పుల్లగా ఉన్నాయండి. టమాటా పచ్చడి చేసిన పప్పులో వేసినా కూడా చాలా పుల్లగా అయితే ఉన్నాయి. ఇంకా పాప అయితే ఫోర్ పీసెస్గా కట్ చేసింది కదండి. ఇంకా వాటిని అయితే నేను ఈ విధంగా అయితే చిన్న చిన్నవిగా కట్ చేసి పెట్టేసేస్తున్నాను. ఇంకా పాప అయితే స్కూల్కి వెళ్ళగానే మా వారి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. మా వారి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తానే ఇంకా పాప కోసం టిఫిన్ అవి చేస్తాను కదా, ఆ వెజిల్స్ కూడా క్లీన్ చేసేసి పెట్టేసేస్తాను. ఇంకా టమాటాను కూడా కట్ చేసేసాక ఒక ఆనియన్ కూడా ఈ విధంగా అయితే పీల్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసేసుకొని టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు గింజలన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఇంగువను కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. తాలింపు వేగినాక మనం ముందుగా కట్ చేసేసుకున్న ఆనియన్స్, అదేవిధంగా టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ని కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత లిడ్ అయితే పెట్టేసేసుకుని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, టమాటా అయితే మంచిగా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు మా వారి లంచ్ బాక్స్ కూడా పెట్టేసేస్తున్నాను. ముందైతే రైస్ అయితే పెట్టేసేస్తున్నాను. అదేవిధంగా ఇంకొక బాక్స్లో అయితే పెరుగు కూడా పెట్టేసేస్తున్నాను. ఇందాక స్వీట్ పొటాటో చేశాను కదండి, దాన్ని కూడా పెట్టేసేసాను. ఇంకా మా వారి లంచ్ బాక్స్ కూడా పెట్టేసేసాక మార్నింగ్ టిఫిన్ చేసినవి, ఇంకా మా వారి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసినవి అన్నీ కూడా వెజిల్స్ అన్నీ కూడా ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. వెజిల్స్ అన్నీ ఒకేసారి తోమాలంటే ఇబ్బందిగా ఉంటుందండి, అందుకని చెప్పేసి నేను వంట చేసుకుంటాను. ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే పొటాటో ఫ్రై చేయడానికి పొటాటోని అయితే ఈ విధంగా పీల్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసేస్తున్నాను. ఈ పొటాటోస్ అయితే ఒక్కొక్కసారి మంచిగా అయితే ఫ్రై అవుతాయండి, ఒక్కొక్కసారి అయితే బండికి అతికిపోతున్నాయి. ఈ విధంగా అన్ని పొటాటోస్ని అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టేసేసాను. ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ తీసుకొని సాల్ట్ అయితే వేసేసుకొని కట్ చేసిన పొటాటోస్ని కూడా ఈ విధంగా అయితే వాష్ చేసేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బండి పెట్టేసేసుకొని టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా కట్ చేసేసుకున్న పొటాటోస్ కూడా వేసేసుకొని కలిపేసేసుకోవాలి. దీంట్లోకి కొంచెం సాల్ట్ని కూడా వేసేసానండి. ఈ బంగాళదుంప ఫ్రై అవటానికి ఎంతసేపు పట్టిందంటే అక్కడే నుంచొని తిప్పుతూ ఉన్నా కూడా అడుగంటుతానే ఉంది. ఒక్కొక్కసారి ఈ బంగాళదుంప ఇలానే అవుతూ ఉంటుంది. ఇంకా దీంట్లోకి కొంచెం ఉప్పు, కారం, పసుపును కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి మంచిగా అయితే ఫ్రై అవుతాయండి. తక్కువ ఆయిల్ వేసినా కూడా ఒక్కొక్కసారి అయితే ఈ విధంగా బాండికి అయితే అతుకుపోతాయి.